నమస్తే, మీరు చూస్తున్నారు సాక్ష్యం టీవీ. నేను మీ శ్రీనివాస్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రధాని నరేంద్ర మోదీకి నైజీరియా రెండవ అత్యున్నత పురస్కారం. ఉన్నత చదువుల అభివృద్ధికై అధిక రుణాలు, ఆర్బీఐ నివేదిక. రోడ్డు ప్రమాదాలపై నివేదిక విడుదల చేసిన నితిన్ జైరామ్ గడ్కరీ. వ్యవసాయంలోనే అధిక ఉద్యోగాల కల్పన, లేబర్ ఫోర్స్ నివేదిక. ఇరవై రెండు జిల్లాల్లో మహిళా శక్తి భవనాలు, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ. ఆగిన గుండెకు ప్రాణం పోసిన వైద్యులు, భువనేశ్వర్ ఏఐఐఎంఎస్ వైద్యుల ప్రయత్నం. ఇక వివరాలు చూద్దాం. మూడు దేశాల పర్యటనలో భాగంగా ప్రధాని మోదీ నైజీరియాలో పర్యటించారు. భారత ప్రధాని నైజీరియాలో పర్యటించడం పదిహేడేళ్ల తర్వాత ఇదే మొదటిసారి కావడం విశేషం. రక్షణ, వాణిజ్యం మరియు ఇంధనం కోసం ఇరు దేశాల మధ్య కీలకమైన ఒప్పందాలను కుదుర్చుకున్నాయి. ఈ సందర్భంగా ఉగ్రవాదం, పైరసీ, రాడికలైజేషన్పై ఉమ్మడి పోరాటం సాగించాలని ఇరు దేశాధినేతలు నిర్ణయించారు. మరోవైపు వ్యవసాయం, రవాణా, చౌక ఔషధాలు, పునరుత్పాదక ఇంధన వనరులు, డిజిటలీకరణ తదితరాల్లో తమ అనుభవాన్ని నైజీరియాతో పంచుకోవడానికి సిద్ధమని మోదీ తెలిపారు. నైజీరియా అధ్యక్షుడు తినుబు ఈ పర్యటనలో భాగంగా తమ దేశం రెండవ అత్యున్నత పౌర పురస్కారమైన the Grand Commander of the Order of the నైజీరియాను ప్రధాని మోదీకి బహుకరించారు. బ్రిటన్ రాణి దివంగత ఎలిజబెత్ తర్వాత ఈ పురస్కారం అందుకున్న రెండో విదేశీ నేతగా మోదీ నిలిచారు. ఇది ఆయనకు పదిహేడవ అంతర్జాతీయ అవార్డు.
नाइजीरिया के राष्ट्रीय पुरस्कार Grand Commander of the Order of the Niger से सम्मानित किए जाने पर मैं आपका, नाइजीरिया की सरकार और लोगों का हृदय से आभार व्यक्त करता हूं। मैं इस सम्मान को विनम्रता और आदर भाव से स्वीकार करता हूं और इस सम्मान को एक सौ चालीस करोड़ भारतवासियों और भारत नाइजीरिया की गहरी मित्रता को समर्पित करता हूं। ये सम्मान हमें भारत और नाइजीरिया के बीच स्ट्रेटेजिक पार्टनरशिप को नई ऊंचाई पर ले जाने के लिए प्रेरित करता रहेगा। फ्रेंड्स, भारत और नाइजीरिया के संबंध आपसी सहयोग, सद्भाव और परस्पर सम्मान पर आधारित है। दो वाइब्रेंट डेमोक्रेसीज और डायनेमिक इकोनॉमीज के रूप में हम मिलकर दोनों देशों के लोगों की भलाई के लिए काम करते रहे हैं। दोनों देशों में सामाजिक और सांस्कृतिक विविधता हमारी पहचान है, हमारी ताकत है।
దేశంలో ఉన్నత చదువుల కోసం విద్యా రుణాలు పెరుగుతున్నట్లు రెండు వేల ఇరవై మూడు నాటికి విద్యా రుణాలు తొంభై వేల కోట్లకు చేరుకున్నాయని ఆర్బీఐ నివేదిక స్పష్టం చేసింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఐదు లక్షల యాభై వేల తొమ్మిది వందల తొంభై మూడు మంది విద్యార్థులు విద్యా రుణాల కోసం దరఖాస్తు చేసుకోగా దేశీయ బ్యాంకులు, ప్రైవేటు సంస్థలు ముప్పై ఆరు వేల నాలుగు వందల నలభై ఎనిమిది కోట్ల మేర విద్యా రుణాలను పంపిణీ చేశాయి. రెండు వేల పన్నెండు పదమూడులో వీరి సంఖ్య ఇరవై రెండు వేల రెండు వందలు కాగా రెండు వేల ఇరవైలో అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభైకి చేరుకుంది. కేంద్ర విద్యాశాఖ రెండు వేల ఇరవై రెండు నివేదిక ప్రకారం ఉన్నత విద్య అభ్యసిస్తున్న విద్యార్థుల్లో నాలుగు శాతం మాత్రమే రుణాల ప్రయోజనం పొందుతున్నారు. తెలంగాణ, కర్ణాటక, పంజాబ్, మహారాష్ట్రలో విద్యార్థులకు అధిక డిమాండ్ నెలకొంది. మరియు రెండు వేల ఇరవై రెండులో దాదాపు ఏడు పాయింట్ డెబ్బై లక్షల మంది భారతీయ విద్యార్థులు అంతర్జాతీయ విద్యను ఎంచుకుంటున్నారు.
కేంద్ర రోడ్డు రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ విడుదల చేసిన రోడ్డు ప్రమాదాలు రెండు వేల ఇరవై రెండు నివేదిక ప్రకారం అత్యధిక ప్రమాదాలు జరిగిన మొదటి మూడు రాష్ట్రాలు తమిళనాడు, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్. ఈ ప్రమాదాల్లో మరణించిన వారు నలభై ఒక వెయ్యి పన్నెండు మంది. అత్యధిక మరణాలు సంభవించిన మొదటి పది రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్, తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక, మధ్యప్రదేశ్, గుజరాత్, రాజస్థాన్, బీహార్, ఆంధ్రప్రదేశ్ మరియు పంజాబ్. దేశంలో రోడ్డు ప్రమాదాల పాక్షిక నివారణకు పెట్టుకున్న టార్గెట్ రెండు వేల ముప్పై మరియు జాతీయ రోడ్డు భద్రతా అంశాల ప్రచారకర్తగా అక్షయ్ కుమార్ను నియమించారు. పీరియాడికల్ లేబర్ ఫోర్స్ సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రకారం దేశంలో మిగతా రంగాలతో పోలిస్తే వ్యవసాయ అనుబంధ రంగాల్లో పనిచేసేవారే అధికమని దేశ సగటు నలభై ఆరు పాయింట్ ఒకటి శాతంగా ఉన్నట్లు నివేదిక స్పష్టం చేసింది. అత్యధికంగా ఈ రంగాల్లో పనిచేస్తున్న వారు కలిగిన రాష్ట్రాలు ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, బీహార్, రాజస్థాన్, జార్ఖండ్, ఒడిశా, అస్సాం, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్. అత్యల్పంగా కలిగిన రాష్ట్రాలు కేరళ, పంజాబ్, హర్యానా, తమిళనాడు. భారత సైనిక దళాల్లో మరో కీలకాస్త్రం చేరింది. ఒడిశా తీరంలోని ఏపీజే అబ్దుల్ కలాం దీవిలో దీర్ఘశ్రేణి హైపర్సోనిక్ క్షిపణి విజయవంతంగా పరీక్షించారు. గగనతల రక్షణ వ్యవస్థలకు చిక్కకుండా అత్యధిక వేగంతో దూసుకెళ్లి శత్రువుల స్థావరాలను ధ్వంసం చేయడం ఈ క్షిపణి ప్రత్యేకత. ప్రపంచవ్యాప్తంగా ఈ తరహా మిస్సైల్ కలిగి ఉన్న అతి కొద్ది దేశాల జాబితాలో భారత్ చేరింది. ఈ దీర్ఘశ్రేణి హైపర్సోనిక్ క్షిపణి హైదరాబాద్లోని డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం మిస్సైల్ కాంప్లెక్స్లో దేశీయ పరిజ్ఞానంతో డిఆర్డీఓ ఆధ్వర్యంలో అభివృద్ధి చేశారు. ఇది వివిధ రకాల పేలోడ్ను పదిహేను వందల కిలోమీటర్లకు పైగా దూరానికి మోసుకెళ్లగలదు. ప్రస్తుతం రష్యా, చైనా దేశాలు హైపర్సోనిక్ క్షిపణుల అభివృద్ధిలో ముందంజలో ఉన్నాయి. చైనా సరిహద్దుల్లో తరచూ ఉద్రిక్తతలు చోటు చేసుకుంటున్న నేపథ్యంలో అత్యాధునిక సైనిక శక్తిని బలోపేతం చేసుకోవాలని ఇండియా నిర్ణయించుకుంది. పృథ్వీ, ఆకాష్, అగ్ని తదితర క్షిపణులను డిఆర్డీఓ గతంలో అభివృద్ధి చేసిన సంగతి తెలిసిందే.
Two, one, now.
Telangana రాష్ట్రంలో ఇరవై రెండు జిల్లాల్లో ఇందిరా మహిళా శక్తి భవనాలు నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఒక్కో భవనానికి ఐదు కోట్ల చొప్పున మొత్తం నూట పది కోట్లు అంచనాతో పరిపాలనా అనుమతులిస్తూ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. మేడ్చల్, మల్కన్గిరి, మంచిర్యాల, రాజన్న సిరిసిల్ల, హనుమకొండ, కామారెడ్డి, నిజామాబాద్, ములుగు, నారాయణపేట, జగిత్యాల, భూపాలపల్లి, వనపర్తి, మెదక్, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, నాగర్ కర్నూల్, నిర్మల్, మహబూబాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, జనగాం, కుమరంభీం, ఆసిఫాబాద్, పెద్దపల్లి, గద్వాల జిల్లాల్లో మహిళా శక్తి భవనాలు నిర్మించనున్నారు. నవంబర్ పంతొమ్మిదిన Hanumakonda arts and science college గ్రౌండ్లో నిర్వహించిన ప్రజాపాలన విజయోత్సవ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీటికి శంకుస్థాపన చేసి అనంతరం ప్రసంగించారు.
మీకు కృతజ్ఞత తెలుపుకునే బాధ్యత, ఆడబిడ్డలకు అన్ని అవకాశాలు అందించాల్సిన బాధ్యత ఈరోజు మా పార్టీ మీద, మా ప్రభుత్వం మీద ఉన్నది. అందుకే ఆనాడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆనాటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు మంత్రివర్గంలో ఒక్క ఆడబిడ్డ కూడా మంత్రిగా లేకపోయినా ఐదు సంవత్సరాలు మౌనంగా ఉన్న ఆడబిడ్డలు ఆ తర్వాత ఇచ్చిన తీర్పుతో మొదటి మంత్రివర్గంలోనే మీ అభిమాన నాయకురాలు శ్రీమతి కొండా సురేఖ గారు మా సోదరిమణి సీతక్కను ఈరోజు మంత్రివర్గంలో ఈ ఓరుగల్లు గడ్డ మీద నుంచే ఈ ఆడబిడ్డలను మంత్రివర్గంలో ప్రముఖ స్థానం ఇచ్చి ఈనాటి ఈ సభా నాయకత్వాన్ని కూడా ఆ ఆడబిడ్డల చేతుల్లోనే పెట్టడం జరిగింది. ఇదే కాదు, వరంగల్ పార్లమెంటు నుంచి కూడా డాక్టర్ కడియం కావ్యను ఈరోజు పార్లమెంటు సభ్యురాలుగా ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి పార్లమెంటులో గలం విప్పుతుందంటే ఒక ఆడబిడ్డ ఈరోజు వరంగల్ ప్రాంతం నుంచి పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహిస్తుంది. అదే కాదు, పాలకుర్తిలో మీకు తెలుసు, ఒక రాక్షసుడు అక్కడ రాజ్యమేలుతుంటే మీ సోదరిమణి యశస్విని రెడ్డి ఆ రాక్షసుని బండ, ఆయన పెద్ద రాజకీయ కొండ కదా, ఆ కొండను ఎట్లా ఢీకొంటావని పాత్రికేయ మిత్రులు అడిగితే కొండైనా దెబ్బ కొడితే పగులుతుందని చెప్పి ఆ కొండను బద్దలు కొట్టి పాలకుర్తి గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరేసింది కూడా ఈరోజు ఆడబిడ్డనే అన్న సంగతి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. ఇవాళ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి చీఫ్ సెక్రటరీగా ఆడబిడ్డనే ఉన్నది. ఈరోజు మహిళా అధికారులు చిత్ర రామచంద్ర, మన రామచంద్ర అనిత రామచంద్రన్ గారు కానీ, దివ్య గారు కానీ, ఈరోజు శ్రీజన గారు కానీ, వరంగల్ అదేవిధంగా హనుమ హనుమకొండ కలెక్టర్లుగా ఈరోజు ఆడబిడ్డలే అధికారంలో ఉన్నారు. ఇవాళ ఈ వరంగల్ కార్పొరేషన్కి మేయర్గా కూడా ఆడబిడ్డనే ఉన్నది. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఈరోజు ఇందిరమ్మ జయంతి సందర్భంగా ఈ వేదిక మొత్తం వేదిక మీదనే కాదు, వేదిక ముందు కూడా వేలాది మంది ఆడబిడ్డలే ఇది ఆడబిడ్డల రాజ్యం అని ధైర్యంగా చెప్పుకునే అవకాశం ఈ ప్రభుత్వం మాది.
మా అధికారం నడుస్తుంది అని ఆడబిడ్డలు గుండె ధైర్యంతో మాట్లాడే అవకాశం ఇవాళ ఇక్కడికి వచ్చింది. ఉదయం ఈరోజు నేను స్వయం సహాయక సంఘాలకు సంబంధించిన ఆడబిడ్డల స్టాల్స్ నేను చూస్తే పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తల కంటే, ఒకప్పుడు పారిశ్రామికవేత్తలంటే టాటాలు, బిర్లాలు, ఆ తర్వాత అదానీ, అంబానీలో గురించి విన్నాం. కానీ ఈనాడు మన కళ్ళ ముందు ఆ స్టాల్స్ చూసినప్పుడు ఇవాళ మా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు సోలార్ పవర్ ప్రాజెక్టులు ఇవ్వాలని, కోటి మంది మహిళల్ని కోటీశ్వరులను చెయ్యాలన్న ఆలోచన చెబుతుంటే టాటా బిర్లాలనే కాదు, అదానీ అంబానీలను తలదన్నే వ్యాపారవేత్తలుగా మా ఆడబిడ్డల్ని ఇందిరమ్మ రాజ్యంలో తయారు చేసి కార్పొరేట్ కంపెనీలకు సవాలు విసిరి ఈరోజు సౌర విద్యుత్ ప్రాజెక్టులు ఆడబిడ్డలకు ఇవ్వడానికి ఇవాళ మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది.
ఒడిశాలోని భువనేశ్వర్ ఎయిమ్స్ వైద్యులు అద్భుతాన్ని సాధించారు. గత నెల ఒకటిన ఇరవై నాలుగేళ్ల శుభాకాంత్ సాహు అనే జవాన్ గుండె ఆగి తొంభై నిమిషాలైంది. అయితే ఈ సిపిఆర్ ద్వారా తిరిగి అతను బ్రతికేలా చేశారు. ఆ ఆసుపత్రి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అశుతోష్ ఈ వివరాలు తెలిపారు. అతని గుండె ఆగిన తర్వాత నలభై నిమిషాల పాటు మామూలు సిపిఆర్ చేసినా ఉపయోగం లేకపోయిందని, ఈ సిపిఆర్తో బ్రతికించామని వెల్లడించారు. వైసీపీ హయాంలో రాష్ట్ర రహదారులపై లక్షలాది గుంతలు ఏర్పడ్డాయని సీఎం చంద్రబాబు గుర్తు చేశారు. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం శరవేగంగా రోడ్ల మరమ్మతులు చేస్తున్నామన్నారు. అసెంబ్లీలో మాట్లాడుతూ మన దగ్గర డబ్బులు లేవు, ఆలోచనలు మాత్రమే ఉన్నాయి. హైవేల మాదిరి రహదారుల నిర్వహణను అవుట్సోర్సింగ్ ఏజెన్సీకి అప్పగించే యోచన చేస్తున్నామని, తొలుత ఉభయ గోదావరి జిల్లాల్లో పనులు అమలు చేస్తామని తెలిపారు.
ఈరోజు రోడ్లు ఉన్నాయి అధ్యక్ష. నాకైతే అర్థం కావడం లేదు. ఇంకా పార్ట్ హోల్స్ అని పూర్తి చేసే పనిలో ఉన్నాం. ఒకటో రెండో అయితే పర్లా కానీ కొన్ని లక్షల గుంతలు పట్టినాయి అధ్యక్ష. ఐదేళ్లు గుంతలు తవ్వడం తప్ప, గుంతలు పెట్టడం తప్ప ఎక్కడా పని కాలేదు. ఎనిమిది వందల యాభై కోట్లు శాంక్షన్ చేశాం. ఇప్పుడిప్పుడే పనులు అవుతున్నాయి. జనవరి మళ్ళీ ఎవరైనా కానీ మన రాష్ట్రానికి ఫెస్టివల్స్కి వస్తే మెరుగైన రోడ్డు వ్యవస్థ కనపడాలనే ఉద్దేశంతో ఒక దృఢ సంకల్పంతో ముందుకు పోతున్నాం. కానీ ఇంకా దాంట్లో చాలా సమస్యలున్నాయి. మీరు కూడా ఆలోచించండి, వినూత్నమైన ఆలోచనలు ఇవ్వండి. కొన్ని కొన్ని ఆలోచనలు నేను చేస్తున్నా. ఇప్పుడు మన దగ్గర డబ్బులు లేవు కానీ ఆలోచనలు ఉన్నాయి. ఈ విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఒక ఆలోచన దేశాన్ని మారుస్తుంది, ప్రపంచాన్ని మారుస్తుంది. అలాంటి అనేకమైనవి వచ్చాయి. ఇప్పుడు ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఒక ఆలోచన మాత్రం. మొత్తం రెండు జిల్లాల్లో ఉండే రోడ్లన్నీ నేను అవుట్ సోర్సింగ్ ఏజెన్సీ ఎవరైతే బాగా చేయగలుగుతారో ఒక టెండర్ పిలిచి నేషనల్ హైవేస్ వారిగా మొత్తం ఇస్తాం. విలేజ్ నుంచి మండలానికి ఎక్కడ కూడా టోల్ ఇవ్వం, మిగిలిన టోల్ ఇస్తాం. అది కూడా కార్లు, లారీలు, బస్సులు వాళ్ళే ఇస్తారు. ట్రాక్టర్లు, స్కూటర్లు, ఆటోలు ఏమి ఛార్జెస్ ఉండవు. దీనివల్ల కొంత డబ్బులు పే చేయాల్సి వస్తుంది. ఆ డబ్బులు పే చేసే బాధ్యత, వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఇచ్చే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటాం. ఇది బాగుందంటే మీరు ప్రజలందరినీ కన్విన్స్ చేయగలిగితే నేను ఇమ్మీడియట్గా పని ప్రారంభిస్తా. బాగలేదు అనుకుంటే మన గుంతల రోడ్లనే తిరుగుదామంటే నాకేం అబ్జెక్షన్ లేదు. దీనికి కూడా అపోజిషన్ చేసే వాళ్ళు ఉంటారు, కానీ సమస్య పరిష్కారం చేయరు, గోతులు పెడతారు. గోతులు పూడుస్తామంటే మాత్రం అన్ని నువ్వే చేయాలా, డబ్బులు లేకపోయినా నువ్వేం చేస్తే తెలియదు. ఇంకా మంత్రదండం ఒకటి తీసుకోవాల్సి, మంత్రదండాలు ఉండవు, తెలివితేటలు తప్ప ఇంకొకటి ఉండదు. ఇది కానీ బాగుందనుకుంటే పైలట్గా రెండు జిల్లాలు చేసి, ఎందుకంటే మంచి ఐడియా స్పాంటేనియస్ ఎంతమంది చేతులు పైకి ఎత్తారెత్తండి. ఓకే, నేషనల్ హైవే రోడ్స్ మారిగా అంటే నీకు ఒకటి ఉంది, మనం చెప్పకపోయినా ప్రజల్ని మోసం చేయక్కర్లేదు. నేషనల్ హైవే మారిగా ఎవరైనా సరే స్కూటర్లు, ఆటోలు వాళ్ళ దగ్గర ఎవరూ ఏం చేయరు. మిగిలిన వాళ్ళు యూజర్ ఛార్జెస్ కింద పే చేసుకోవాల్సి వస్తుంది, పే చేస్తారు. నేషనల్ హైవేస్ ఆ రోజు కూడా ఇట్లనే చాలా మంది అపోజ్ చేశారు నన్ను. నేను ఇప్పుడు కూడా గర్వంగా చెప్పగలుగుతున్నా, ఓసారి కొన్ని కొన్ని పనులు జరుగుతాయి. నేను మలేషియా దేశం చూశాను, రెండు కోట్ల జనాభా. మిమ్మల్ని కూడా అప్పుడు ఉన్న ఎమ్మెల్యేలు పంపించాను మలేషియాకి, సింగపూర్కి, థాయిలాండ్, సౌత్ కొరియా, ఏడు దేశాలకు పంపించా అప్పుడు. ఇప్పుడు పంపిస్తే నేర్చుకోవాలని లేదు, ఇండియాను చూసి అందరూ నేర్చుకుంటున్నారు. అప్పుడు మీరు నేర్చుకోవాలని పంపించాను. అప్పుడు పంపిస్తే అందరూ పోయి వచ్చే దశ అపోజిషన్ నా దగ్గర రూమ్లోకి వచ్చి, సార్ ఎక్సలెంట్ సార్, మీ ఐడియా చాలా బాగున్నాయని చెప్పేవాళ్ళు. మీరు చెప్పింది మేము సపోర్ట్ చేస్తున్నామని చెప్పేవారు. హౌస్లోకి వచ్చి అపోజ్ చేసేవాడు. ఏమయ్యా నువ్వు అక్కడ ఇది చెప్పావంటే, అది అక్కడ మీకు చెప్పాలి కాబట్టి చెప్పాను సార్, ఇది మా పార్టీ విధానం అని మళ్ళీ మాట మార్చేసేవాళ్ళు. అందుకనే ఫస్ట్ టైం నేను మలేషియా చూసిన తర్వాత ప్రధానమంత్రి గారు వాజ్పేయి గారిని అడిగితే, ఇది సాధ్యం కాదంటే మనం ఏం డబ్బులు ఇవ్వద్దంటే సార్ మనం చేద్దామంటే ఎట్లా చేయాలని ఇప్పుడు కూడా రికార్డు ఉంది అధ్యక్ష. మలేషియన్ మంత్రి ఒక అతను ఉండేవాడు, స్వామివేలు, సర్ఫేస్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్. ఆయన రమ్మని మేమందరం కూర్చొని ఆలోచించి ఫస్ట్ టైం చెన్నై నుంచి నెల్లూరు వరకు మలేషియన్ కంపెనీతో రోడ్డు వేసాం అధ్యక్ష. అది క్వాడ్రిలేటరల్ రోడ్లో, గోల్డెన్ క్వాడ్రిలేటరల్ రోడ్లో ఫస్ట్ బిట్ వచ్చి నెల్లూరు టు చెన్నై రోడ్డు. అది ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్, అది సక్సెస్ అయింది. అక్కడి నుంచి దేశమంతా రోడ్లు విస్తరించారు. ఈరోజు మీరు చూస్తే ఎక్కడ పోయినా four lane, six lane, eight lane, లేదంటే ఫోర్టీన్ లేన్కి వచ్చే పరిస్థితికి వచ్చాం. ఎక్స్ప్రెస్ వేలు వచ్చాయి, ఎక్స్ప్రెస్ రోడ్లు వచ్చాయి. ఈరోజు Bengaluru to Chennai express express way three hours, three and half hours వెళ్ళిపోయే పరిస్థితికి వస్తున్నారు. మాకు పలమనేరు నుంచి one hour, Bengaluru one and half hour, ఇటు చెన్నైకి వన్ అవర్, ఇలాంటివన్నీ వస్తున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఆలోచించుకోవాల్సింది.
రాష్ట్రంలో ఎనభై ఐదు వేల కోట్ల విలువైన పది భారీ పరిశ్రమలకు అనుమతులు, భూములు కేటాయించాలని ప్రభుత్వం నిర్ణయించింది. స్టేట్ ఇండస్ట్రియల్ ప్రమోషన్ బోర్డుతో సీఎం చంద్రబాబు సమావేశమై నిర్ణయం తీసుకున్నారని, ఏపీలో ఇది తొలి అడుగని ప్రభుత్వం ప్రకటించింది. ఈ కంపెనీలతో ముప్పై నాలుగు వేల ఉద్యోగాలు వస్తాయని పేర్కొంది. యువతకు ఇచ్చే ఉద్యోగాల సంఖ్యను బట్టి ప్రోత్సాహకాలు ఇవ్వాలని నిర్ణయించినట్లు స్పష్టం చేసింది. బహిరంగ మల విసర్జన నిర్మూలనకు విద్యార్థులే ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని విశాఖ జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ అన్నారు. ప్రపంచ మరుగుదొడ్ల దినోత్సవం సందర్భంగా ఆయన ఆనందపురం జెడ్పీ హై స్కూల్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన వేదికపై ఆయన విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. పరిసరాల పరిశుభ్రతలో భాగంగా ప్రతి ఇంటికి వ్యక్తిగత మరుగుదొడ్లు కలిగి ఉండాలన్నారు. ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి అవగాహన కలిగించాలని విద్యార్థులకు సూచించారు.
మన ఆనందపురంలో ఆనందపురం జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో ఈ వరల్డ్ టాయిలెట్ డే కార్యక్రమం సందర్భంగా పాల్గొనడం చాలా సంతోషం. పిల్లలతో ఉండడం అంటే ఎప్పుడు కూడా ఆనందమే. అది కూడా ఆనందపురంలో ఈ కార్యక్రమం పెట్టుకోవడం ఇంకా ఆనందమైన విషయం. సో ఇప్పుడు మాట్లాడిన బాబు చాలా చక్కగా ఇంగ్లీష్లో మాట్లాడాడు. టాయిలెట్స్ ప్రపంచవ్యాప్తంగా అవసరం ఉందని ఆనాటికి ఈనాటికి పోలిస్తే మనం ఎంతో దూరం ముందుకు వచ్చాము. అప్పుడు బాగా గుర్తుంది. ఇన్ఫ్యాక్ట్ నా ఊర్లో కూడా ఓపెన్ డిఫికేషన్ అనేది చాలా కామన్గా ఉండేది. ఇప్పుడు చాలా వరకు మనము చెప్పాలంటే తొంభై తొమ్మిది శాతం పైన మనము అది అరికట్టగలిగాము. ఇంకా మిగిలి ఉన్న ఈ ఒక్క శాతం కూడా మనం వదిలిపెట్టడానికి వీల్లేదు. ఎందుకంటే ఈ
హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. ప్రధాని నరేంద్ర మోదీకి నైజీరియా రెండవ అత్యున్నత పురస్కారం. ఉన్నత చదువుల అభివృద్ధికై అధిక రుణాలు, ఆర్బీఐ నివేదిక.
రోడ్డు ప్రమాదాలపై నివేదిక విడుదల చేసిన నితిన్ జైరామ్ గడ్కరీ. వ్యవసాయంలోనే అధిక ఉద్యోగాల కల్పన, లేబర్ ఫోర్స్ నివేదిక. ఇరవై రెండు జిల్లాల్లో మహిళా శక్తి భవనాలు, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ. ఆగిన గుండెకు ప్రాణం పోసిన వైద్యులు, భువనేశ్వర్ ఏఐఐఎంఎస్ వైద్యుల ప్రయత్నం. ఇవి ఇప్పటివరకు ఉన్న న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి సాక్ష్యం టీవీ. నమస్కారం.